హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ చిన్నమ్మ. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఈ వీడియోలో అయితే నేను వచ్చేసి ఇప్పుడు ఇల్లు దులుపుతున్నాను. ఎందుకంటే ఇంకా సంక్రాంతి పండుగకి కూడా ఇల్లు దులపలేదు కదా, ఫస్ట్ రూమ్ ఖాళీ చేసి ఇందులోకి అయితే షిఫ్ట్ అయినామని చెప్పి. ఇంక ఇది మట్టిల్లు కాబట్టి ఊరికే పడుతుందండి అసలు. నిజంగా నాకైతే మస్తు యాష్టకు వస్తుంది ఒక్కొక్కసారి. అదైతే మాత్రం నాకు కనిపించదు కానీ మా ఆయనకే కనిపిస్తుందండి. పైగా ఇల్లు దులపడానికి వారము అన్నీ చూసుకోవాలండి. శుక్రవారము, మంగళవారము, అమావాస్య రోజు ఇట్లా అట్లా దులిపొద్దు అని చెప్పేసి అయితే అంటాడు. ఇంకా అందుకని నేను రేపు మళ్ళీ సప్తమి ఉంది కదా, రథసప్తమి అంటే పండగ కాబట్టి మార్నింగ్ అయితే మనకు వీలు కాదు అంత తొందరగా ఇవన్నీ చేసుకోవడానికి అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే దులిపేసుకుంటున్నాను. మాకైతే ఇంట్లో సెల్ఫ్లు అట్లా ఏమి ఉండవండి, ఇది కటకపు ఇల్లు కాబట్టి అందుకే సామాను మొత్తం కిందనే ఉంటుంది. ఎంతసేపు ఎంత పెట్టుకున్నా కూడా ఎన్ని సదురుకున్నా కూడా కిందనే అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. దానికి తోడు ఈ దుమ్ము అయితే ఊరికే పడుతుందండి. ఎందుకంటే మట్టి అనేది ఎప్పటికప్పుడు రాలుతుంది కదా, దుమ్ములాగానైనా రాలుతుంది. అసలు ఒక 10 డేస్ కానీ ఒక ఐటెంను ముట్టుకోకుండా ఉంటే అది మొత్తం దుమ్ము దుమ్ము అవుతుంది. ఎన్ని రోజులైందో అసలు ఇల్లు దులిపి అన్నట్లు ఆ విధంగా అయితే అయిపోతుంది. నిజంగా ఈ ఇంట్లో అయితే మస్తు ఇబ్బంది అనిపిస్తుంది. ఇబ్బంది అంటే ఈ దుమ్ము నుంచే ఎక్కువ. ఇంకా మనం ముట్టుకోని ఐటెంని అయితే మళ్ళీ ముట్టుకోవడానికి పోయినప్పుడు వేరే విధంగా ఉంటుంది. ఇంకా మనం దులుపుతున్నప్పుడు కూడా మట్టి అయితే రాలుతుంది. చూడండి, నాకు కంట్లో అయితే పడింది. ఇంకా అవతల రూమ్ మొత్తం అయితే దులిపేసుకొని వచ్చి ఇవతల అయితే దులుపుతున్నాను ఇప్పుడు. ఇంకా నేను దులిపే దగ్గర అయితే ఒక పెద్ద మధ్యలో అవతలకి ఇవతలకి ఒక పెద్ద గోడ ఉంటుంది. మేము వాడుకున్న సామాన్ మొత్తం ఆ గోడ మీదనే ఉంచేస్తాము. తక్కువగా వాడుకునేది, ఇంకా రెగ్యులర్గా వాడుకునేది మొత్తం కిందనే ఉంటుంది. ఎందుకంటే ఆ గోడ మీద పెట్టిన సామాన్ ఇంకెప్పుడు తీయము, ఏదైనా అవసరం ఉంటేనే తీస్తాం అన్నట్టు. రెగ్యులర్గా యూజ్ చేసి కింద పెట్టుకుంటే మనకు అవైలబుల్గా ఉంటుంది, దాని పైకి ఎక్కి తీసుకోవాల్సిన అవసరం ఉండదు అన్నట్లు. ఇంకా మట్టి మొత్తం బట్టల మీద సామాన్ మీద పడకుండా నేనైతే నా చున్నీలు మొత్తం అన్నింటి మీద కప్పి పెట్టాను. ఆ తర్వాత మనకు దులుపుకోవడానికి ఈజీ అవుతుంది. జస్ట్ చున్నీ తీసి కింద దులిపేస్తే మొత్తం పోతుంది అని చెప్పి, లేకపోతే సామాన్ మొత్తం తీసి కడగాల్సి వస్తుంది. ఇంకా నాకైతే ఎందుకు డబల్ పని అని చెప్పేసి అట్లయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే కిచెన్ దగ్గర చూడండి, మా పిల్లలైతే వచ్చారు. ఇప్పుడు నేను మొత్తం సామాన్ మీద కప్పింది మొత్తం తీసేసి మట్టి అయితే కింద దులిపేస్తున్నాను. ఈ దులపడం కంటే ముందు మా పాపకైతే ఒక పాయింట్ కుట్టాను యూనిఫామ్ మీదకి. ఇంకా అది సరిపోయిందా లేదా అని చెప్పేసి అయితే చూస్తున్నారు. ఇంకా అది మొత్తం మట్టి అంతా దులిపేసుకొచ్చి ఊడ్చుకొచ్చేసాను. ఊడ్చుకొచ్చిన తర్వాత ఇంకా ఇప్పుడైతే ఏం కడగడం పెట్టుకోను, రేపు మార్నింగ్ అయితే ఒకటేసారి కడిగేస్తాను కదా అందుకని. ఇంకా కిచెన్ దగ్గర అయితే ఈ డబ్బాలు కూడా ఊరికి దుమ్ము పడుతుంది. ఇంకా ఇది దులిపేసుకున్నప్పుడే అవి కూడా ఒకసారి తూడ్చి పెట్టుకుంటే తడి బట్టతో అయిపోతుంది అని చెప్పి మొత్తం డబ్బాలన్నీ తీసి అక్కడ మొత్తం నీట్గా అయితే తుడిచి మొత్తం సామాన్ పక్కకు పెట్టేసుకుని అది మొత్తం దులిపేసి ఆ కవర్ అయితే చేంజ్ చేశాను.
ఒక ఇంట్లో ఉన్నామంటే ఆ ఇంటి నుంచి కొన్ని మనకు లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు ఉంటాయండి. ఈ ఇల్లు అయితే మాకు అసలు చలికాలం వెచ్చగా ఉంటుంది, వానాకాలం ఎండాకాలం కూడా చాలా చల్లగా ఉంటుంది. అదే ఇంకా సిమెంట్ ఇండ్లు అయితే అట్లా ఉండవు, కానీ ఈ మట్టితో బాధ ఉండదు. మాకైతే ఈ మట్టితో బాధ ఉంటుంది అన్నట్లు ఊరికే మట్టి పడుతుంది. ఏదైనా ఒకటి ఉందంటే దాని నుంచి మనకు నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి. మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, మనం దాన్ని పాజిటివ్గా అర్థం చేసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇంకా నేనైతే మొత్తం డబ్బాలు అయితే తుడిచేసుకున్నాను. తుడిచేసుకుని మొత్తం అయితే ఇంకా పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకున్న తర్వాత సిలిండర్ కూడా మొత్తం దుమ్ము దుమ్ము అయింది కదా, దుమ్ము అంతా దులిపేసి అది మొత్తం తుడిచి కడిగి, ఈ కడగడం అంటే నేనేమి వాటర్ పోసి కడగను, తడి బట్ట పెట్టేసి మొత్తం కడిగి తుడిచి మళ్ళీ ఇంకొకసారి ఒట్టి బట్టతో అయితే తుడుచుకుంటాను. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ అయింది. మా ఆయన వస్తానని చెప్పిండు, 7:30 అట్లా అయింది. ఇంకా మార్నింగ్ది అన్నం ఉంది, కూర ఉంది అని చెప్పేసి అందులో అయితే లేట్గా తోముతున్నాను. ఇక మా ఆయన అయితే మీటింగ్కి పోయిండు, 5 డేస్ అయ్యింది ఇప్పటికీ. ఇంక ఈరోజు వస్తున్నాడని. అసలు మా పిల్లలు చూడండి, ఒక్కరోజు కూడా నేను లేకపోతే ఉంటారేమో ఆయనతో, కానీ ఆయన లేకపోతే మాత్రం నన్ను 100 సార్లు అడుగుతారు, ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వస్తాడు, ఫోన్ చెయ్యి, ఫోన్ చెయ్యి అని. ఇంక ఇప్పుడైతే వస్తున్నాడు అని చెప్పి చెప్పిన. చెప్తే అసలు వాళ్ళ హ్యాపీనెస్ ఎట్లా ఉంటుందో అని చెప్పేసి మీకైతే ఈ వీడియో చూపిస్తున్నా. చూడండి వస్తున్నాడు అని బైక్ శబ్దం అయింది. బయట చెప్తే ఇంకా మా చిన్న పాప ఉరికింది, మా పెద్ద పాప దాక్కోవడానికి అయితే పోయింది తన్ని బెదిరిద్దామని. కానీ మేము ఒకటి అనుకుంటే ఇంకొకటి అయితే అయ్యింది చూడండి. అసలు నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా పిల్లల హ్యాపీనెస్ ఎట్లా ఉంటుందో ఒకసారి మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో పెడితే అసలు ఈ విధంగా జరుగుతుందని అసలు అనుకోలేదు కూడా. ఇంకా చూడండి మా పాప అయితే చూస్తుంది, తనకేదో అయ్యిందని చెప్పి తనైతే అక్కడే డ్యాన్స్ చేస్తుంది. అయితే తను చిన్నపిల్లలు అది చేస్తారు కదా, ఆ విధంగా అనుకుంటుంది. తనైతే మెట్ల మీద బూటు స్లిప్ అయ్యి అయితే కింద పడ్డాడు. అసలు చేయికైతే నిజంగా చాలా దెబ్బ తాకింది. దెబ్బ అంటే అసలు అది ఇట్లా వేలు కన్నట్లు మొత్తం దాని మీద ప్రెషర్ పడేసరికి మస్తు నొప్పి అయింది. నిజంగా వచ్చిన వెంబడే మస్తు అసలు మా పిల్లలైతే వెంబడే అన్నారు, మనం ఏదో సర్ప్రైజ్ ఇద్దామంటే డాడీ మనకు రిటర్న్ సర్ప్రైజ్ ఇచ్చింది మమ్మీ అని చెప్పి. నిజంగా అస్సలు మస్తు బాధపడ్డాము మా పిల్లలు, నేను, ఆయన కూడా అసలు మస్తు పెయిన్తోనైతే అసలు చాలా తనలాడిన అన్నట్లు. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ రథసప్తమి రోజు. ఇంకా మా ఆయన కింద పడ్డందుకైతే నైట్ ఆ పెయిన్తో నా జండు బామ్ రుద్దుకుంటా అసలు అది ఇది చేసుకుంటా మేము పడుకునేసరికి 11:30 12 అట్లా అయ్యింది. ఇంకా ఆ టైంకి పడుకున్నాము కాబట్టి తొందర అయితే లేవలేదు. 5:45కి అయితే లేచాను. ఇంకా లేచి చూసేసరికి టైం అంత టైం అయింది. అబ్బా ఇట్లా కాదు, ఇంకా త్వర త్వరగా పనులు అయితే చేసుకోవాలి, లేదంటే ఇంకా లేట్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా దానికి తోడు మాకు కాస్త నీళ్ళు కూడా లేకపోయింది. ఇంకా నీళ్ళు లేకపోతే మనం ఎంత తొందరగా లేచినా పనులు అయితే కావు. అందుకని చెప్పేసి ఇంకా లేట్ అయితే అయ్యింది. నేను ఇంకా మొత్తం వాకిలంతా మొత్తం సదిరేసి అన్నీ ఊడ్చేస్తున్నాను. ఊడ్చిన తర్వాత ఇంకా మా అత్తమ్మ అయితే పేడలో పేడ సాంపి కుండలో వేసి కలిపేసి తనైతే సాంపి చల్లేసింది. ఇంకా తను సాంపి చల్లేస్తుంటే ఇంకా తను పని చేస్తుంది కదా, నేను వేరే పని చేసుకుందామని చెప్పి నేనైతే ఇంకా అంట్లన్నీ బయట పెట్టేస్తున్నాను. అంట్లు బయట పెట్టి సిలిండర్ మొత్తం తుడిచాను. సిలిండర్ మొత్తం తుడిచి కోళ్ళను అయితే తెరుస్తున్నాను. ఇంట్లో రెండు చిన్న కోడి పిల్లలు ఉంటాయండి, అంటే పిల్లల కోళ్ళు రెండు ఉంటాయి. వాటిని అయితే ఇంట్లోనే కప్పుతాం, ఎందుకంటే చాలా పిల్లులు వస్తాయి. అసలు నిజంగా చిన్న చిన్న పిల్లల్ని పెద్దగా చేసుకున్న తర్వాత వాటిని ఇంటి ముందు చూసుకుంటుంటే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అవైతే ఇంట్లో కప్పుకుంటాం మేము, బయట అయితే కప్పము. అందుకని చెప్పేసి ఇప్పుడైతే వాటిని తెరుస్తున్నాను. ఇంకా అవి కొట్టేసిన తర్వాత బయటికి వాటికైతే గింజలు వేస్తుంది అన్నట్లు బయటనే, ఇక్కడైతే వేయము, ఎందుకంటే ఇప్పుడు ముగ్గేస్తాం కదా. ఇంకా రోజైతే ఇక్కడే తులసి చెట్టు దగ్గర వేస్తుంది. ఇంకా ఇప్పుడు నేనైతే మొత్తం గడప దగ్గర కడిగేస్తున్నాను. గడప కడిగేసి బండలు అయితే ఊడ్చి సాంపి చల్లేస్తాను నేనైతే. ఇంకా అత్తమ్మ చల్లింది కాబట్టి నేనైతే తను గడప కడగలేదని కడిగేస్తున్నాను. ఎందుకంటే ఇడుపులు అలకాలి కదా, ఇడుపులు అలికేసి ఒక పని అయిపోతుంది, ముగ్గేయడానికి ఈజీగా అవుతుంది అని చెప్పి. టైం అయితే 7 కానికి వచ్చింది. ఇంకా ఇప్పటికీ కూడా మా పిల్లలు అయితే లేవలేదు. వెళ్ళేసి పిల్లల్ని అయితే లేపాను. ఇంకా ఎంత హాలిడే అయినంత మాత్రాన ఇంత లేటుగా లేస్తే నాకైతే అంత అదిగా అనిపించదు. అందుకని చెప్పేసి ఇంకా లేపి వచ్చేసాను. లేపి వచ్చిన తర్వాత ఇదంతా పని చేసేసి ఇంకా ముగ్గులు అయితే వేయడం స్టార్ట్ చేసినాము. అయితే ఈ ముగ్గులు వేయడం స్టార్ట్ చేసినప్పుడు వీడియో ఆన్ చేస్తే మాత్రం నిజంగా మొన్న పండగ రోజు అదే విధంగా అయింది, ఈరోజు కూడా సేమ్ అదే విధంగా అయింది. నేను ముగ్గేసేటప్పుడు మాత్రం వీడియో ఆన్ అవ్వట్లేదు, ఏమైందో ఏమో నాకే అర్థం కాలేదు. నేను ఇది వీడియో ఎడిట్ చేసేటప్పుడు చూసుకున్నా. ఇంక ఇప్పుడైతే రంగులు వేస్తున్నాము, మొత్తం రంగులు వేయడం కూడా అయిపోయింది. ఫైనల్గా ముగ్గు అయితే వేస్తున్నాను పైనుంచి. నిజంగా నేను ఫస్ట్ టైం ఈ రథం ముగ్గు వేసిన. ఎప్పుడైనా మా అత్తమ్మ గీతల ముగ్గు వేస్తుండే, ఇంక ఈసారి వద్దని చెప్పేసి నేనే తొందరగా అయితే రంగులు ఉన్నాయి కదా అని రంగులతో వేద్దామని ఈ విధంగా అయితే వేసుకున్నాను. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. కానీ ఈ ముగ్గులు వేసేటప్పుడు మా పిల్లలతో ఉంటుంది అబ్బా నస, నేను ఈ రంగు వేస్తాను, నేను ఆ రంగు వేస్తాను అని చెప్పి. నేను ఒక్కదాన్ని వేస్తుంటేనేమో బోరింగ్ వస్తుంది, వాళ్ళు వస్తేనేమో అస్సలు సతాయిస్తుంటారు, మొత్తం పాడు చేస్తుంటారు అని చెప్పి. ఇంకా ఫైనల్గా అసలు విననే వినరండి, ఏదో ఒక పని వాళ్ళకి తోచింది వాళ్ళకి చెప్పే వరకు కూడా. అందుకని చెప్పేసి ఇంకేదో ఒక పని అయితే చెప్తూనే ఉండాలి, లేకపోతే మాత్రం నన్ను వేయనీయరు, వాళ్ళు వేయరు. ఇప్పుడైతే మా చిన్న పాప ఫోన్ తీసుకొని చూస్తుంది వాళ్ళ డాడీది ఇంట్లోనే. ఇంకా మేము ప్రతిరోజు కూడా కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేటప్పుడు అయితే ఖచ్చితంగా తులసి మాత దగ్గర కూడా ముగ్గు పెట్టేసాము. అక్కడ కూడా అలికి అక్కడ ముగ్గు పెట్టిన తర్వాతనే ఇక్కడ అలికి ఇక్కడ ముగ్గు అయితే పెట్టేసాము. ఎందుకంటే మాకు ఇంటి ముందే ఉంటుంది కాబట్టి అసలు నిజంగా అక్కడ ఇక్కడ ముగ్గు పెట్టేసుకుంటే ఇంటి ముందరైతే నిండుగా అనిపిస్తుంది.
ఇక కొంచెం వాకిలి పెద్దగా ఉంటే బాగుండేది. అయితే నా రథం ముగ్గు బాగా మూత ముందరకు వచ్చింది, ఇంకొంచెం కిందికి వేయాల్సింది. కానీ ఇంకా అక్కడైతే బాట ఉంటుంది, తొక్కుతారు, నన్ను ఫస్టే వేయనీయకుండా అంత పాడవుతుంది అని చెప్పేసి నేనైతే ఇంకా మూత ముందల వరకు వచ్చింది, అసలు అది మెట్టు వరకు వచ్చింది, నేను అలికిన దాని లోపలికి వచ్చింది అన్నట్లు. ఇంక ఈ రథసప్తమి ప్రత్యేకంగా ఏమిటంటే మనం సూర్యభగవాన్ని అయితే పూజించాలి. ఈ రథసప్తమి సందర్భంగా ఇంకా చాలా గ్రామాలలో అయితే దేవుళ్ళ దగ్గర ఉత్సవాలు అయితే జరుగుతుంటాయి, జాతర ఉత్సవాలు. ఇంక మొన్న వసంత పంచమి నుంచి అయితే మనకు వసంతకాలం అయితే స్టార్ట్ అయింది. ఇక అంటే ఎండాకాలం అయితే మెల్లిగా స్టార్ట్ అవుతుందండి. చలికాలం కంప్లీట్ అయ్యి అంటే పూర్తిగా అయితే వెళ్ళిపోదు. డే టైంలో మాత్రం పెద్దవాళ్ళు అయితే అంటుంటారు రథసప్తమి వచ్చిందంటే మనకు రథాలు అయితే నిలబడతాయి అని. అంటే డే టైంలో అయితే కాస్త ఎక్కువ టైం అయితే అవుతుంది. ఇప్పుడు అయితే అదే జనవరిలో అయితేనేమో ఈవినింగ్ 5:30 వరకే చీకటి అయిపోతుంది. కానీ ఇప్పుడైతే కొద్ది కొద్దిగా లేట్ అవుతుంది అని చెప్పేసి అయితే అంటుంటారు పెద్దవాళ్ళు. అదైతే నేను విన్నాను కాబట్టి మీకైతే తెలియజేస్తున్నాను. మా పెద్ద పాప అయితే ఇంక ఇప్పుడు పసుపు కుంకుమ అయితే మధ్యలో పెట్టు మమ్మీ అని చెప్పేసి నాకైతే చెప్తుంది. వెళ్ళి కుంకుమ ప్యాకెట్ అయితే తీసుకొస్తుంది. రెడ్ కలర్ లేదు మా దగ్గర, రెడ్ కలర్ అయితే అయిపోయింది అన్నట్లు. పండగ రోజు అయిపోగొట్టారు మా వాళ్ళు, అందుకని చెప్పేసి కుంకుమ ప్యాకెట్ తీసుకొచ్చి ఇంకా మనం రథానికి అయితే మూడు కలర్స్ వేసినాం కదా, సైడ్ బార్డర్స్కి ఏం వేయట్లేదు కాబట్టి వాటిలలో అయితే పసుపు పెట్టి కుంకుమ పెట్టని చెప్పాను. ఇంకా అందుకని తను పసుపు అయితే ఫస్ట్ పెట్టేసి తర్వాత కుంకుమ అయితే పెడుతుంది. ఇంకా నేను చివర్లో అయితే ఫ్లవర్కి మొత్తం రంగులు వేసేసాను, పూర్తిగా వేయలేదు, మధ్యలో ఫ్లవర్ వరకే వేసాను, చివర్లకు అయితే వదిలేసాను అదే విధంగా. ఇంకా అట్లనే బాగుంటుంది అని చెప్పేసి అప్పటికే చాలా టైం అయింది, 8:30 అయిపోయింది. ఇంకా నాకైతే ఆ రంగులు వేసే ఓపిక అయితే నశించిపోయింది. చాలామంది అయితే ఇంట్రెస్ట్గా వేస్తుంటారు అబ్బా, నాకు ఫస్ట్ వేసేటప్పుడు ఉన్నంత ఇంట్రెస్ట్ చివరి వరకు అయితే నా లోపల ఉండదు. అందుకని ఇంకా ఎక్కడికి ఎండ్ అనిపిస్తే అక్కడికి అయితే ఎండ్ చేసేస్తాను. ఇంక ఈ ముగ్గు వేయడం అయిపోయిన వెంబడే నేనైతే ఫస్ట్ అయితే బ్రష్ చేస్తాను అబ్బా, ఎందుకంటే నాకు అప్పటికే చాలా టైం అయింది కాబట్టి హెడేక్ వస్తుంటుంది టీ తాగకపోతే. ఇంకా అందుకని నేను ఫస్ట్ అయితే బ్రష్ చేశాను. బ్రష్ చేసి మొహం కడుక్కొని వచ్చే లోపు అయితే ఇంకా టీ పెట్టేసుకున్నాను అన్నట్లు. ఇంక ఇప్పుడైతే చూడండి నా ముగ్గు ఫైనల్గా ఇదైతే తులసికోట ముందర చాలా బాగా అనిపిస్తుంది. ఇంక ఇదైతే ఇంటి ముందర అన్నట్లు కొంచెం సైడ్కు ఉంటుందండి, పూర్తిగా ఇంటి ముందర ఉండదు అన్నట్లు. అయితే ఇల్లు మొత్తానికి మిడిల్లో ఉంటుంది మాకు తులసికోట. నా రథం ముగ్గు అయితే ఏ విధంగా ఉందో చూడండి. ఇంక ఇప్పుడైతే నేను అదే ఇడుపులకైతే ముగ్గు వేయలేదు కదా, ఆ ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంకా ముగ్గు వేసేసరికి అదైతే మొత్తం ఆరిపోయింది, అలికింది. ఇంకా అది అలికిన తర్వాత ముగ్గు వేస్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను వేస్తున్నాను. ఇంక ఈ సైడ్ బార్డర్స్ అయితే నిజంగా నేను ఈ మధ్యలో నేర్చుకుంటున్నాను. నేను వేసే కొంచెం అంటే చుక్కల ముగ్గులు అయితే రావు సైడ్ బార్డర్స్, కోలం ముగ్గులు అంటారు చూడండి అవి.
ఇంక ఇప్పుడు ఆ ముగ్గులు వేయడం అయిపోయిన తర్వాత టీ పెట్టేసుకొని తాగేసిన తర్వాత ఇల్లు మొత్తం అయితే తుడుచుకొస్తున్నాను. మా ఆయన అయితే పడుకున్నాడు, ఇంకా లేవలేదు. ఆయన ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకు, చేయి నొప్పితో నైట్ అంతా పడుకోలేదని చెప్పేసి నేను ఇంకా ఆయన పడుకునే వరకు ఆ రూమ్ వదిలిపెట్టేసి మిగిలిన మొత్తం ఇల్లు అయితే తుడుచుకొచ్చాను. ఇంకా తుడుచుకొచ్చిన తర్వాత వాటర్ అయితే లేవని చెప్పాను కదా స్నానాలకు, దానికి మొత్తం హౌస్ డ్రమ్ అయితే కడిగాను. ఇంక ఇప్పుడైతే వాటర్ వస్తున్నాయి, నీళ్ళు అయితే తెచ్చిపోసుకుంటాం. అసలు నిజంగా మాకు ఈ ఇంట్లో ఉన్న ఏకైక ప్రాబ్లం ఈ నీళ్ళతోనేనండి. ఈ నీళ్ళు ఒకటి ఉంటే మాత్రం ఇల్లు అయితే చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది, మాకైతే చాలా ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. మా చిన్న పాప ఇంతసేపు చెప్పాను కదా ఫోన్ చూస్తుంది, నేను ఇంట్లోకి వస్తే తను పొయ్యిలో కూర్చొని అయితే ఫోన్ చూస్తుంది అన్నట్లు. ఇంకా ఇప్పుడు ఈ వీడియోలో అయితే మా టోటల్ ఫ్యామిలీ మొత్తం కనిపిస్తుంది. మాదొక చిన్న ఉమ్మడి కుటుంబం అన్నట్లు. ఇంకా మా ఆయన లేచిండు, లేచిన తర్వాత తను పడుకున్న దగ్గర మొత్తం తుడచమని మా చిన్న పాపకి చెప్తే తను చూడండి రూమ్ మొత్తం కూడా తుడుచుకొచ్చింది. అసలు నిజంగా వాళ్ళ డాడీ చెప్తే మాత్రం ఖచ్చితంగా మంచిగా పనిచేస్తారు. అదేదో నేను చెప్తే మాత్రం ఇక్కడ చెప్తే అటు వెళ్ళిపోతారు, ఇంకా అసలు కనిపించను కూడా కనిపించరు, మళ్ళీ పని చెప్తుందని చెప్పాను కదా. నైట్ అయితే కింద పడ్డాడు అని చెప్పేసి రైట్ హ్యాండ్ కండి, అదిగో చూడండి అక్కడే అస్సలు పట్టుకొని ఇవ్వట్లేదు. నిజంగా మస్తు పెయిన్తో తన మెట్టు మీద కాలు పెట్టేస్తుంటే మాత్రం ఆ బూటు జారిందంట. ఇంకా నిన్న మొన్న మీటింగ్లో హాల్లో కొంచెం అక్కడ పాలిస్ బండలు ఉంటాయి కదా, అదే విధంగా అనుకున్నాడేమో మరి, కొండ మెట్టు మీద పెట్టిండో ఎట్లా పెట్టిండో చీకట్లో 7:30కి అయితే పెట్టిండు. ఆ పెట్టిన వెంబడే జారితే అసలు ఫోన్ ఒక సైడు, బ్యాగ్ ఒక సైడు, తను ఒక సైడ్ అయితే పడ్డాడు. మొత్తం మొత్తం ఆ రైట్ హ్యాండ్ మీదనే పడేసరికి అసలు నిజంగా ఎక్కడ ఏం కాలేదంట, కానీ చేయి మాత్రం కండ నొప్పి పట్టింది అని చెప్పేసి అసలు మస్తు తనలాడుతున్నాడు. కరెక్ట్ ఇట్లా చేయిని దగ్గర అనడానికి కూడా పిడికిల్లాగా పెట్టడానికి కూడా రావట్లేదు. అసలు చూడండి, నేను జస్ట్ అసలు ఇట్లా చిన్నపిల్లలకి ఇట్లా అది చేసినట్లనే అది చేస్తున్నా, అయినా కూడా అంత తనలాడుతున్నాడు. కరెక్ట్ ఆ పెయిన్ మీద పడేసరికి మాత్రము. ఇంక ఈరోజు పండగ కాబట్టి అసలు మామూలుగా అయితే ఈ టైం వరకు పడుకొని వచ్చే వాళ్ళం కాదు. మామూలుగా అయితే తను 7, 7:30 వరకు పడుకుంటాడు. చూడండి అసలు అంత నొప్పితో ఉన్నందుకు మాత్రం ఇప్పటి వరకు పడుకొని వచ్చినాం. ఇంకా ఈరోజు అయితే ఖచ్చితంగా ఆయన్నే పూజ చేసేటోడు అన్నట్లు. ఇంకా ఈ పాటికి లేట్ అయింది కాబట్టి మా అత్తమ్మనే పూజ అయితే మొత్తం కంప్లీట్ అయింది. నైవేద్యం చేసుకొని లోపలికి తీసుకెళ్ళిన తర్వాత నేనైతే వచ్చి సిలిండర్ దగ్గర అయితే వంట చేస్తున్నాను. ఇంకెందుకంటే మళ్ళీ మనం ఫ్రెష్ అప్ కాలేదు కదా, నైవేద్యం చేసేటప్పుడు మనం ఎందుకు డిస్టర్బ్ అని చెప్పేసి. ఇంకా పప్పు అయితే ఉడికింది. పక్కలో వెజిటేబుల్స్ అన్నీ సాంబార్ చేయడానికి అని చెప్పేసి ఫ్రై అయితే చేస్తున్నాను. అవి కాస్త మగ్గిన తర్వాత చింతపండు రసం వేసి ఇంకా సాంబార్ అయితే చేసేస్తున్నాను. కొత్తిమీర, కరివేపాకు అన్నీ అయితే రెడీగా పెట్టేసుకొని సాంబార్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈరోజు హాలిడే కూడా కాబట్టి పిల్లలు ఇంటి దగ్గరనే ఉంటారు కదా, అందుకని కాస్త పెద్ద దాంట్లోనే ఎక్కువనే చేసుకుంటున్నాను. ఇంకా సాంబార్ అయితే కాస్త ఇష్టంగా తింటారని చెప్పేసి.
ఇంకా ఈ లోపు అయితే మా అత్తమ్మ ఇంట్లో దేవుళ్ళకి కూరాడి దగ్గర అయితే పెట్టింది. ఇంకా కూరాడికి అయితే రథసప్తమి రోజు, బోనాల రోజు ఖచ్చితంగా అయితే పెడుతుంది. మేమైతే లోపల ఇంట్లో దేవుడి గది ఉంటుంది కదా, అక్కడైతే మొత్తం పూజ మొత్తం అయిపోయింది అన్నట్లు. ఇంకా ఈ పూజ మొత్తం అయిపోయేలోపు నేనైతే ఫ్రెష్ అప్ అయ్యాను. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అన్నం చేసి లేకుండా అన్నం కూడా చేసేసిన. ఇంకా తినేసేసరికి మాకు 12 అట్లా అయ్యింది. మా ఆయన అయితే ఆంజనేయ స్వామి బిజినపల్లిలో అక్కడ టెంపుల్ దగ్గర ఏదో మీటింగ్ ఉందని చెప్పి అక్కడికైతే వెళ్ళిపోయిండు ఫ్రెష్ అప్ అయ్యి. ఇంకా మేము ఈవినింగ్ అయితే ఇది బండ్లు అయితే తిరుగుతున్నాయి మా ఊర్లో ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర. ముందుగా అయితే మా ఇంటి ముందర, మా ఇంటి పక్కలో ఉన్నటువంటి లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి వచ్చి ఆ గుడి చుట్టూ ఒక రౌండ్ తిరిగేసి వచ్చి ఇక్కడికైతే వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామివారి చుట్టూ, ఆంజనేయ స్వామి చుట్టూ ఒక 5 రౌండ్లు అయితే తిరుగుతారు. చాలా బండ్లు అయితే వెళ్తాయి, చాలా పబ్లిక్ కూడా వస్తారు ఇక్కడికైతే. ఇంకా ఈరోజు అయితే మొత్తం పబ్లిక్ అంతా రోడ్లు వెంబడి నిలబడ్డారు అన్నట్లు. ఎప్పుడైనా కూడా గుడి లోపలే నిలబడే వాళ్ళు. కొబ్బరికాయలు అయితే ముందే బండ్లు ఇక్కడికి రాకముందుకే వచ్చి కొట్టేసుకొని ప్రసాదం తీసుకొని స్వామిని దర్శించుకొని ఇంకా రోడ్ల పైన అయితే వెళ్ళి, మొత్తం బండ్లు రోడ్ల మీద తిరుగుతాయి కదా రోడ్డు వెంబడి, అందుకని చెప్పేసి ఆ రోడ్డు వెంబడి అక్కడికి ఇక్కడికి చాలామంది ఉన్నారు. నేనైతే అబ్జర్వ్ చేయలేదు, ఎందుకో చాలా పబ్లిక్ తక్కువ వచ్చారు అని చెప్పేసి. తర్వాత చూస్తే అర్థమైంది. అసలు ఇక్కడ ఉండి తొక్కిసలాట ఇరుకులాటలాగా ఉండకుండా అక్కడ రోడ్లు వెంబడి ఉంటే ఎవరికి వాళ్ళు డిస్టర్బ్ లేకుండా ఉంటామని చెప్పినట్లు అక్కడైతే నిలబడ్డారు. ఇంకా మా ఊర్లో ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఒక 7-8 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. కొత్తది, ఇక్కడ కూడా కొత్తది కట్టేసారు. టెంపుల్ అయితే రోడ్డు పక్కలే ఉంటుందబ్బా. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. నా వీడియోను మాత్రం ఖచ్చితంగా చివరి వరకు చూడండి. చూసి వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం నాకు తెలియజేయండి కామెంట్ రూపంలో. ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను అయితే మరింత ముందుకు తీసుకెళ్లారని మనవి చేస్తున్నాను. ఇంక ఇదేనండి మా ఊరి ఆంజనేయ స్వామి టెంపుల్. ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.